Hi friends, welcome to my channel. Amar J D కలిసి ఆ కిడ్నాపర్స్ నుండి పిల్లల్ని ఎలా కాపాడాలా అని ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు రాఖీబాయిని వదిలిపెడతారా లేరా అని ఆ రౌడీలు కూడా చాలా కంగారు పడుతూ ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. జేడీ అమర్ చేసే అటాక్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలని వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. మరోవైపు బాగి, ఆరు, మిగతా పిల్లల పేరెంట్స్ కూడా ఏడుస్తూ అక్కడే కాపు కాచుకొని కూర్చుంటారు పిల్లల కోసం. ఇంతలో అమర్కి ఏదో ఐడియా వస్తుంది. ఇక తన పక్కనున్న సోల్జర్స్కి, జేడీకి, అందరికీ ఆ ఐడియాని చెప్పి ఇంప్లిమెంట్ చేయమంటాడు. ఇక జేడీ లోపలున్న అరవింద్కి కాల్ చేస్తుంది. ఇక జేడీ ఇలా అంటూ ఉంటుంది అరవింద్తో, అమరేంద్ర చిన్న కూతురు అంజలికి అస్తమా ఉంది, తనకి ఇన్హేలర్ కావాలి, ఒక ఇన్హేలర్ని లోపలికి పంపిస్తున్నాం అని జేడి అంటుండగా, ఆగు ఆగు జేడి, నువ్వు చెప్పింది ఆ అమ్మాయిని అడుగుతాను, ఆ అమ్మాయి చెప్పింది మ్యాచ్ అయితే సరే, లేదంటే ఆ అమరేంద్ర చిన్న కూతుర్ని గిఫ్ట్ కింద పంపిస్తాను మరి అని అనగానే జేడి అమర్ ఇద్దరు చాలా షాక్ అవుతూ ఉంటారు. అమర్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అరవింద్ అంజలి దగ్గరికి వెళ్ళి, ఏంటి నీకేదో రోగం ఉందంట కదా, నీ రోగం ఏంటి, నీకు మెడిసిన్ ఏం కావాలి అని అడుగుతుండగా ఇక అంజు కాస్త కళ్ళు తిరిగినట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అరవింద్ మళ్ళీ కసురుతూ ఉంటాడు, చెప్పు అని అంటూ ఉండగా పిల్లలు నలుగురు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అంజు ఏం చేయనుంది, కరెక్ట్గా ఆన్సర్ చెప్పగలదా? ఆ ఇన్హేలర్ని లోపలికి పంపిస్తారా? అమర్ ప్లాన్ సక్సెస్ అవుతుందా, లేదా అంజు కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్ట్ చేసి తప్పించుకుంటుందా? అమర్ జేడి కలిపి పిల్లల్ని కాపాడగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.